Hello Y T family, good afternoon అండి. ఈరోజు నేను వరలక్ష్మి వ్రతానికి ఒక్కొక్క వస్తువు సేవ్ చేసుకొని ఒక్కొక్క వస్తువు తీసుకున్నాను. అవేంటో నేను ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా అయితే అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. సో నేను లక్ష్మీ కాసు హాస్ హార్ట్ సింబల్లో ఉండేది ఒకటి తీసుకున్నాను. సో ఇది నాకు ఒక గ్రామ్ వరకు పడింది. నెక్స్ట్ వచ్చేసి కామాక్షమ్మ దీపం అంటారు కదా, ఇది నేను టూ మంత్స్ బ్యాక్ అలా టూ మంత్స్ కానీ త్రీ మంత్స్ అలా ఉంటుంది. సో థర్టీ టూ గ్రామ్స్ అలా పడింది నాకు ఈ సింగిల్ దీపం వచ్చేసి. సో ఇదొకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి అమ్మవారి ప్రతిరూపు ఇలా అమ్ముతుంటారు కదా. సో నేను అమ్మవారి ప్రతిరూపులోకి నా దగ్గర ఆల్రెడీ అమ్మవారు విగ్రహం ఒకటి ఉన్నింది వెండిది. సో ఆ విగ్రహానికి నాకు ఈ క్యూట్ క్యూట్ ఎలిఫెంట్స్ అయితే నాకు దొరికాయి. సో ఇవైతే తీసుకున్నాను. ఇది వెండేను, ప్యూర్ వెండేది, వెండిలోనే తీసుకున్నాను. తక్కువ గ్రాముల్లో దొరికాయి నాకు. సో వెండి, ఈ ఆవు దూడ బొమ్మ, నెక్స్ట్ వచ్చి బాలకృష్ణుడు, ఇవన్నీ కూడా నేను ఒక్కొక్క మంత్లో కొంచెం కొంచెంగా సేవ్ చేసుకున్న మనీతో తీసుకున్నవి. సో నా దగ్గర అమ్మవారి విగ్రహము తీసుకున్నాను ఫస్ట్గా నేను. సో అమ్మవారి విగ్రహానికి ఈ ఎలిఫెంట్స్ బాగా సెట్ అయిపోయాయి. లుక్ వైజ్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి, నాకు బాగా నచ్చేసాయి, క్యూట్గా ఉన్నాయి అనేసి తీసుకున్నాను. సో హోల్ సెట్ అయితే ఈ విధంగా సెట్ చేసేసాను. సో ఆవు దూడ కూడా నేను చాలా తక్కువ వెయిట్లో తీసుకున్నాను. అరౌండ్ ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ అలా ఉంటుంది, ఫైవ్ వన్ ఫైవ్ గ్రామ్స్ అలా మేబీ. నెక్స్ట్ నేను బాలకృష్ణుడిది కూడా సేమ్ ఇంచుమించు అలా అంత అన్ని గ్రామ్సే ఉంటుంది. సో అన్నీ కూడా లైట్ వెయిట్లోనే చాలా క్యూట్గా ఉన్నాయి, మనం మనకు అందుబాటులో ఉండే విధంగా. సో మనం ఎంతైతే సేవ్ చేసుకున్నామో తక్కువ సేవింగ్స్లోనే మనకి చాలా తక్కువ వెయిట్లో చాలా వరకు అవైలబుల్గా ఉన్నాయి షాపులలో మనకి ఇష్టమైన విగ్రహాలన్నీ కూడా. సో చాలా తక్కువ వెయిట్లోనే దొరుకుతున్నాయి. సో నేను కూడా చాలా తక్కువ వెయిట్లోనే వెళ్ళాను. అమ్మవారి విగ్రహాలు ఇలా అలాగే నేను వినాయకుడి విగ్రహం కూడా తీసుకున్నాను. సో ఇది అమ్మవారి విగ్రహం వచ్చి థర్టీ వన్, వినాయకుడి విగ్రహం వచ్చి థర్టీ, మొత్తం కూడా నాకు సిక్స్టీ వన్ గ్రామ్స్ అలా. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మంత్లో ఒక త్రీ మంత్స్ ఒక టూ మంత్స్ గ్యాప్ ఇచ్చి కొంచెం కొంచెంగా సేవ్ చేసు సేవ్ చేసుకున్న మనీతో నేను ఒక్కొక్కటి ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్కసారి తీసేసాను. సో ఇంకా నా దగ్గర కలశం చెంబు అయితే లేదు. ఇదైతే జర్మన్ సిల్వర్లో తీసుకున్నానండి. సో ప్యూర్ సిల్వర్ అయితే కాదు. ఇంత పెద్ద చెంబు కావాలంటే మనకి చాలా కష్టము. జర్మన్ సిల్వర్లో నాకు టూ థౌజండ్ అలా పడింది. అంతేనండి ఈ వీడియో.